హెచ్-1బీ వీసాదారుల వార్షిక రుసుము పెంపు ప్రభావం టెక్ కంపెనీలపై ఎంత ఉంటుందనే అంశం ప్రస్తుతం చర్చనీయాంశంగా మారింది. ట్రంప్ భార్య మెలానియా సైతం 2001లో అమెరికా వెళ్లాకే హెచ్-1బీ వీసా తీసుకున్నారంటున్న CSB IAS academy director బాలలతతో మా ప్రతినిధి పవన్ ముఖాముఖి.
హెచ్-1బీ వీసాల ఫీజును ఏటా $1,00,000 పెంచుతూ అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ కీలక నిర్ణయం తీసుకున్నాడు. ఈ వీసాపై అక్కడ పనిచేస్తున్నటువంటి ఉద్యోగులపై ప్రభావం గణనీయంగా ఉండనుంది. అయితే భారతీయ వృత్తి నిపుణుల లక్ష్యంగా అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఒక పెద్ద బాంబు పేల్చాడని చెప్పుకోవచ్చు. మరి దీని పర్యవసనాలు, పరిణామాలు ఎలాగా ఉంటాయనేది మనతో మాట్లాడేందుకు CSB IAS academy director Balalatha madam ఉన్నారు. ఆమెను అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. మేడం నమస్తే. మేడం.
నమస్తే అండి.
మేడం, ట్రంప్ తీసుకున్నటువంటి ఈ నిర్ణయం సారాంశం ఏంటి మేడం? అసలుకి
అసలు హెచ్-1బీ వీసాస్ ఎవరన్నా ఫారిన్ ఎంప్లాయీస్ కనుక అమెరికాకు రావాలనుకుంటే ఆ కంపెనీ ఏటా $1,00,000 వీసా అప్లికేషన్ ఫీజు పెట్టాలి. ఎవరైతే హెచ్-1బీ వీసాస్కి కంపెనీ స్పాన్సర్షిప్ చేస్తుందో, ఏ కంపెనీ అయితే స్పాన్సర్ చేస్తుందో వాళ్ళకి కట్టాలన్నమాట. మనం చూస్తే బిగ్ 7 కంపెనీస్, అమెజాన్ కావచ్చు, మెటా కావచ్చు, గూగుల్ కావచ్చు, యాపిల్ కావచ్చు, టెస్లా కావచ్చు, ఇలా చాలా కంపెనీస్ ఇప్పుడు వాటిపైన విపరీతమైన భారం పడినుంది. అలాంటప్పుడు వాళ్ళు ఎందుకు ఏటా $1,00,000 ఖర్చు పెట్టి ఒక ఎంప్లాయీని తీసుకొచ్చుకుంటారు? తీసుకురారు. దాంతోపాటు ట్రంప్ ఇంకో నిర్ణయం కూడా చెప్పాడు, దానిపైన తక్కువ చర్చ జరుగుతుంది. అదేంటంటే హెచ్-1బీ వీసా మీద వచ్చిన ఎంప్లాయీస్కి జీతాలు పెంచాలని చెప్పి, ఫెయిర్ వేజెస్ ఇవ్వాలి, వాళ్ళకి చాలా వేజెస్ వేతనాలు బాగుండాలని చెప్పి. అంటే ట్రంప్ సారాంశం ఏంటి అంటే ప్రత్యేకంగా ఇక్కడ అసలు డిస్కరేజ్ చేద్దాం, ఎవరైతే హెచ్-1బీ వీసాస్ మీద ఫారినర్స్ వస్తారో వాళ్ళని ఆపేద్దాం, అమెరికా ఉద్యోగాలు అమెరికాకే, make America great again, America employment అమెరికాకే, ఏదైతే ట్రంప్ క్యాంపెయినింగ్లో చెప్పాడో దాన్ని నిజం చేస్తున్నాడు, తెలివిగా ఇండైరెక్ట్ వేలో చెప్తున్నాడు అనమాట. అంతేకాదు, దీని ద్వారా మనకి $100 బిలియన్ డబ్బులు వస్తాయి. ఈ డబ్బులు మొత్తం కూడా మేము అమెరికా అప్పులు తీరుస్తాము, ఫండింగ్ చేస్తాము, అమెరికాలో సంబంధించిన ఖర్చు పెడతాము అమెరికా ఇన్ఫ్రాస్ట్రక్చర్ అని చెప్పి డొనాల్డ్ ట్రంప్ ఇదే స్పీచ్లో చెప్పాడు.
మేడం, ట్రంప్ ఏ రాయితో ఎప్పుడు కొడతాడో అని టెక్ సర్కిల్స్లో ఒక గుబులు ఇదైతే కొనసాగుతుంది. తాజా ఈ నిర్ణయం అంటే సాధారణంగా మేడం ఇప్పుడు టెక్ సంస్థలు ఉద్యోగులకు లక్ష డాలర్ల ఫీజు చెల్లించడంతో పాటు ఉద్యోగులకు వేతనాలు కూడా ఇవ్వాలి. ఇది సాధ్యమయ్యే పనేనా? ఎలాంటి ప్రభావం ఉంటుంది మేడం?
భారతదేశంలో $250 బిలియన్ టెక్ ఇండస్ట్రీ మంది, IT industry అనమాట. టెక్ ఇండస్ట్రీలో మేజర్గా IT ప్రాధాన్యం, IT industry దాదాపు $250 బిలియన్ అనమాట. ఈ IT ఇండస్ట్రీకి చాలా వరకు కూడా అబ్రాడ్లో జాబ్స్ అనేది ఒక కల, ఒక డ్రీమ్. దానికోసం మన IT industry work చేస్తుంది. అండ్ చాలా పెద్ద పెద్ద ప్రాజెక్ట్స్ కూడా మన IT industry తెచ్చుకుంటుంది అనమాట. ఉదాహరణకి విప్రో లాంటి సంస్థలు, టీసీఎస్ లాంటి సంస్థలు అవుట్ సోర్సింగ్ జాబ్స్ తీసుకొచ్చుకుంటున్నాయి. చాలా వరకు ఇండియా నుంచి వాళ్ళు పనిచేస్తూ ఉంటారు, కానీ కొన్నిసార్లు వాళ్ళ రిప్రజెంటేటివ్స్ అమెరికాకి వెళ్ళి అక్కడ పనిచేయాల్సిన పరిస్థితి ఉంటుంది అనమాట. సో వాళ్ళందరికీ హెచ్-1బీ వీసా కంపెనీ సంపాదించి పెట్టాల్సిన పరిస్థితి. ఆ టైంలో కంపెనీ $1,00,000 పర్ హెడ్ మీద ఖర్చు పెట్టడం అనేది అంత ఈజీ టాస్క్ కాదనమాట. కాబట్టి ట్రంప్ తెలివిగా ఏంటంటే ఓవర్ యూజ్ కాకుండా హెచ్-1బీ వీసా ఈ ప్రాసెస్ ఏదైతే ఉందో దానికి సంబంధించి వీళ్ళని తగ్గించే ప్రయత్నం అనమాట. మనం గమనిస్తే హెచ్-1బీ వీసాస్ ప్రపంచవ్యాప్తంగా ఏదైతే అమెరికా ఇస్తుందో దానిలో 71% వీసాస్ ఇండియన్స్కి వస్తున్నాయి. సో ఇది మేజర్గా ఇండియాని అడ్రస్ చేసి టార్గెట్ చేస్తున్నాడని చెప్పాలి. ఎందుకంటే 65,000 ఫారినర్స్కి వచ్చే హెచ్-1బీ వీసాస్లో దాదాపు 71% భారతదేశానికి వస్తున్నాయి. అండ్ మనం చూస్తే హెచ్-1బీ వీసాస్ వెళ్ళి అంటే 3 సంవత్సరాలు ఉన్న తర్వాత ఎక్స్టెన్షన్ ఇంకో 3 ఇయర్స్ తీసుకోవచ్చు. హెచ్-1బీ వీసా మీద 3 ఇయర్స్ వెళ్ళి ఎక్స్టెన్షన్ కూడా తీసుకోవచ్చు అనమాట. అంటే ఇది ఇంకా క్లారిటీ రాలా, ప్రతి ఏటా కట్టాలా, 3 ఇయర్స్కి ఒకసారి కట్టాలా అనేది క్లారిటీ రాలేదు. కాకపోతే వీసా రెన్యూవల్ కూడా కట్టాలని మాత్రం అక్కడ ఆర్డర్లో కనిపిస్తూ ఉందన్నమాట.
మేడం, ఈ H-1B వీసాలు ఏవైతే ఉన్నాయో వీటిపైన ఎవరెవరు ఎక్కువగా అమెరికాకు వెళ్తుంటారు మేడం?
ఎక్కువగా హెచ్-1బీ వీసాస్ అంటే సాఫ్ట్వేర్ టెక్ కంపెనీస్ సంబంధించి వెళ్తారు, తర్వాత ఇంజనీర్స్, మిగతా రకరకాల ఇంజనీర్స్ వెళ్తారు, తర్వాత ఎడ్యుకేటర్స్ వెళ్తారు, హెల్త్ కేర్ వర్కర్స్ కూడా వెళ్తారు, వీళ్ళందరూ కూడా వెళ్తారు అనమాట. యాక్చువల్లీ హెచ్-1బీ వీసా అనే కాన్సెప్ట్ 1990లో మొదలైందనమాట. ఎవరైతే హై స్కిల్ ప్రొఫెషనల్స్ అమెరికా కావాలో, ఏదైతే జాబ్స్లో అమెరికాలో అక్కడ ఫిట్ కాని వాళ్ళు ఉంటారు, అంటే అక్కడ ఆ పర్టికులర్ స్కిల్ అక్కడ దొరకదో వాళ్ళ కోసం హెచ్-1బీ వీసా అనే కాన్సెప్ట్ తీసుకొచ్చారు. అంతెందుకండి, డొనాల్డ్ ట్రంప్ భార్య మెలానియా ట్రంప్ ఆవిడ కూడా ఫస్ట్ మొదట్లో హెచ్-1బీ వీసా మీద అమెరికాకి వెళ్ళిందనమాట. ఇలా చాలా మంది ఫారినర్స్ హెచ్-1బీ వీసా మీద వెళ్ళి అక్కడ జాబ్ చేస్తూ ఉంటారంట. ముఖ్యంగా వాళ్ళు బ్యాచిలర్స్ డిగ్రీ కావచ్చు, హైయర్ ఎడ్యుకేషన్ చదివిన తర్వాత అమెరికాకి వెళ్ళి ఉద్యోగం చేయాలనుకునే వాళ్ళందరికీ కూడా ఇదొక అవకాశం హెచ్-1బీ. అంటే హెచ్-1బీ వీసా తెచ్చుకోవడం ఒక కళ అనమాట. అంటే జనరల్గా ఈ వీసాస్ మొత్తం ఎవరైతే కంపెనీ జాబ్ ఇస్తో కంపెనీ స్పాన్సర్ చేస్తుంది, అంటే వీసా ప్రాసెస్ మొత్తం కంపెనీ వెనకాల నడిపించింది అనమాట. ఇప్పుడు ఈ భారం అంతా ఓ పక్క మనకు ఉద్యోగాలు రావు, ఇంకో పక్క కంపెనీస్ మీద విపరీతమైన భారం పడుద్ది. కాబట్టి అమెరికాకి వెళ్ళి ఉద్యోగం చేయాలన్న కళ అనేది ఇప్పుడు తగ్గిపోద్ది అనమాట.
మేడం, ఓవైపు భారత్ నాకు మంచి మిత్ర దేశం, ప్రధాని మోదీ నాకు మంచి మిత్రుడు అని తరచుగా ట్రంప్ చెప్తూ ఉంటాడు. ఈ నేపథ్యంలోనే విపరీతంగా ఓవైపు సుంకాలు పెంచుతున్నాడు, మరోవైపు ఈ H1 వీసాపై $1,00,000 ఈ నిర్ణయం తీసుకున్నాడు. దీన్ని ఏ విధంగా అర్థం చేసుకోవాలి మేడం?
భారతదేశం పైన మ్యాక్సిమం ప్రెషర్ పాలసీ, ఎంత ఒత్తిడి తేవాలో అంత ఒత్తిడి తెస్తున్నాడు ట్రంప్. ఓ పక్క ఇప్పుడు మనం చూస్తే మన ఆంధ్రప్రదేశ్ సంబంధించిన ఫిషరీస్ ఇండస్ట్రీస్, ష్రింప్ ఇండస్ట్రీస్ దాదాపు 59% టారిఫ్ ఫేస్ చేస్తున్నాయి అమెరికా నుంచి. అలానే దేశవ్యాప్తంగా భారతదేశంలో రకరకాల ఇండస్ట్రీస్ కూడా ఇంత పెద్ద టారిఫ్ ఫేస్ చేస్తున్నాయి. అంతేకాదు, రీసెంట్గా డొనాల్డ్ ట్రంప్ చాబహార్ పోర్టుకు సంబంధించి ఇండియాకి ఇంతకుముందు భారతదేశానికి వాళ్ళు ఒక వేవర్ ఇచ్చారనమాట, శాంక్షన్ వేవర్ అని. చాబహార్ పోర్ట్, ఇరాన్కి సంబంధించిన చాబహార్ పోర్ట్లో మనం ఏదైనా కన్స్ట్రక్ట్ చేసినా, దాన్ని డెవలప్ చేసినా వాళ్ళకి ఆంక్షలు ఉంటాయి. దాన్ని ఇండియా పైన, ఇండియాకి ప్రత్యేకంగా మినహాయింపు ఇచ్చారు. ఆ మినహాయింపు కూడా నేను ఎత్తేసారు. ఇండియాని ఏ విధంగా ప్రెషర్ పెట్టాలో అంత ప్రెషర్ పెడుతున్నారు. నువ్వు రష్యా నుంచి ఆయిల్ ఎందుకు కొనుక్కుంటావు, అసలు ఇండియా మాకు ఎక్కువ అమ్ముద్ది, అమెరికాకి ఎక్కువ అమ్ముద్ది, అమెరికా నుంచి తక్కువ కొనుక్కుంటుంది, అంటే అమెరికాకి ఎక్కువ ఎక్స్పోర్ట్ చేస్తుంది, అమెరికా నుంచి తక్కువ ఇంపోర్ట్ చేసుకుంటుంది, మా దగ్గర నుంచి ఒక బుషెల్ ఆఫ్ కార్న్ కూడా కొనుక్కోవట్లేదని చెప్పి డొనాల్డ్ ట్రంప్ యొక్క కామర్స్ సెక్రటరీ ఆయన కూడా హావర్డ్ లుత్నిక్ ఆయన కూడా చెప్పారనమాట.
మేడం, ఇప్పుడు $1,00,000 అంటే దాదాపుగా భారత కరెన్సీలో 88 లక్షలకు పైగా ఉంటుంది.
అవును,
సో ఈ వీసాపై చదువుకునేందుకు వెళ్ళే విద్యార్థులపై ఈ ప్రభావం ఎలా పడుతుంది మేడం?
యాక్చువల్లీ F1 నుంచి H1Bకి వీళ్ళు ట్రాన్స్ఫర్ అవ్వాలంటే అక్కడ చదువుకుంటున్న విద్యార్థులపైన కూడా ఈ ప్రభావం ఎంత ఉంటుంది అనేది దీనికి సంబంధించిన guidelines secretary department of homeland security ఏదైతే ఎగ్జామ్షన్స్ మినహాయింపులు ఎవరికి ఇవ్వాలి, ఎటువంటి గైడ్లైన్స్ తీసుకురావాలి అండ్ ఎవరెవరికి ప్రత్యేకమైన మినహాయింపులు ఇవ్వాలి, వీటి మీద గైడ్లైన్స్ వస్తాయంటే డొనాల్డ్ ట్రంప్ చెప్పారు. కామర్స్ అంటే వాళ్ళకి సంబంధించిన కామర్స్ మినిస్ట్రీ కావచ్చు, ముఖ్యంగా secretary department of homeland security America వాళ్ళు దీనికి సంబంధించిన గైడ్లైన్స్ తీసుకొస్తారు. ఇంకా పూర్తి స్థాయిలో F1 visa నుంచి H1Bకి కన్వర్ట్ అవ్వాలంటే ఏ విధంగా అమెరికాలో నుంచి చదువుకుంటున్న విద్యార్థులు ఇండియన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళపైన ఎటువంటి మూల్యం పడుద్ది అంటే భారం పడుద్ది అనే దాని మీద ఇంకా డెసిసివ్ రోల్ రాలేదు, దాని మీద క్లారిటీ లేదనమాట.
మేడం, ఈ వీసాల ఫీజు పెంపునకు సంబంధించి ఎవరికి నష్టం ఎవరికి లాభం అంటే ఏం చెప్తారు మేడం? ఇటు భారత్కి కావచ్చు, అమెరికాకు కావచ్చు.
అంటే ఇక్కడ పూర్తి స్థాయి అమెరికాకి లాభం అని నేను చెప్పలేను. దీనికి కారణం Donald Trump short term gains చూస్తున్నాడు, అంతా ట్రాన్సాక్షన్ చూస్తున్నాడు అనమాట. అంటే నాకు ఇప్పుడు ఇమీడియట్గా $1,00,000 వస్తాయి అంటే దాదాపు మొత్తం కలిపితే $100 బిలియన్ వస్తాయి లెక్కేస్తున్నాడు. కానీ దీర్ఘకాలికంగా చూస్తే అమెరికా పైన కూడా ఇది నెగిటివ్ పరిణామాలు వచ్చే అవకాశం కనిపిస్తుంది. బేసికల్గా అమెరికా అనేది నాలెడ్జ్ ఎకానమీ అనమాట. అక్కడ టాలెంట్ చాలా కావాలి. మెయిన్ అమెరికాలో ఇండస్ట్రీస్ కానీ ఇవన్నీ కూడా కటింగ్ ఎడ్జ్ టెక్నాలజీ, ఫ్రాంటియర్ టెక్నాలజీస్లో టెక్నాలజీస్ వీటిలో విపరీతమైన టాలెంట్ కావాలి. ఇప్పటి వరకు కూడా ఆ టాలెంట్ పూల్ అనేది ఇండియా కావచ్చు, చైనా కావచ్చు, వీళ్ళందరూ ప్రొవైడ్ చేశారు. ఇప్పుడు డొనాల్డ్ ట్రంప్ ఇలాంటి నిర్ణయాలు తీసుకోవడం వల్ల చాలా మంది టాలెంటెడ్ పీపుల్ అమెరికాకి వెళ్ళకపోవచ్చు. దీనివల్ల అమెరికన్ టెక్ ఇండస్ట్రీకి కానీ అమెరికన్ టాలెంట్ పూల్ కానీ చాలా నష్టం అనమాట. కాబట్టి ఈ డెసిషన్ అనేది అంత రైట్ అయితే కాదు. ఎప్పుడైతే మేక్ అమెరికా గ్రేట్ అగైన్ అనే కాన్సెప్ట్ వచ్చిందో అప్పుడు యాంటీ ఇమిగ్రేషన్ అనే దానిలో H1B వీసాని కలపొద్దు అని చెప్పి ఎలాన్ మస్క్ కావచ్చు, వివేక్ రామస్వామి లాంటి వాళ్ళు కూడా చెప్పారనమాట. ఎందుకంటే H1B వీసాల ద్వారా చాలా టాలెంట్ పూల్ తక్కువ వేతనాలకు అమెరికాకు వస్తాయి. దానివల్ల అమెరికన్ కంపెనీస్ బలపడ్డాయి, దానివల్ల అమెరికా ఎకానమీ గ్రో అయింది. కాబట్టి ఇప్పుడు డొనాల్డ్ ట్రంప్ తీసుకునే చర్య వల్ల అమెరికాకి లాభం కన్నా నష్టం ఎక్కువ జరుగుతుందని కూడా నా అంచనా.
మేడం, ఈ ట్రంప్ తీసుకున్న ఈ నిర్ణయం వల్ల ఒక రకంగా భారత్కు అడ్వాంటేజ్ అని చెప్పి కొంతమంది నిపుణులు చెప్తున్నారు. అది నిజంగానే అడ్వాంటేజ్ అయ్యే అవకాశం ఉందంటారా? మీ అభిప్రాయం ఏంటి మేడం?
అంటే ఇక్కడ రివర్స్ బ్రెయిన్ డ్రైన్ అనే కాన్సెప్ట్ ఒకటి మనం గుర్తుపెట్టుకోవాలి. మన టాలెంట్ మనకు వస్తే. రెండోది, ఈ మధ్య పెద్ద పెద్ద కంపెనీస్ అమెజాన్ కావచ్చు, మెటా కావచ్చు, లేదా గూగుల్ కావచ్చు, వీళ్ళందరూ కూడా గ్లోబల్ కేపబిలిటీ సెంటర్స్ అని చెప్పి అమెరికాకి వెళ్ళి జాబ్ చేయకుండా ఏదైతే వాళ్ళ వర్క్స్ ఉన్నాయో అవన్నీ కూడా రిమోట్ ప్లేసెస్లో, అంటే అమెరికాకి సంబంధం లేని ఆఫ్షోర్ ప్లేసెస్లో పెడుతున్నారనమాట. ఉదాహరణకి ఇలాంటి గ్లోబల్ కేపబిలిటీ సెంటర్స్ హైదరాబాద్ కూడా అట్రాక్ట్ చేస్తుంది. రేపొద్దున అమరావతికి రావచ్చు. అంటే ఇలా మనం చూస్తే కనుక అమెరికా తాత్కాలికంగా మనం కాదు పొమ్మంటే ఇక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ పెరిగిపోద్ది, ఇక్కడ రిసోర్సెస్ పెరిగిపోతాయి, ఇక్కడ జాబ్ అవకాశాలు పెరిగిపోతాయి. టెంపరీగా 2-3 సంవత్సరాలు మనం కష్టపడతాం, కానీ మనం ఇక్కడ అవకాశాలు సృష్టించుకుంటాం. కాబట్టి డొనాల్డ్ ట్రంప్ H1B visas మీద ఎన్ని రిస్ట్రిక్షన్స్ తీసుకొచ్చినా, ఏం చేసినా టెంపరీగా తాత్కాలికంగా ఇండియా ప్రెషర్ ఫీల్ అవుతుంది. కానీ లాంగ్ టర్మ్లో మనం ఆల్టర్నేటివ్స్ ఎత్తుకుంటాం అనమాట. దానికి ఎగ్జాంపుల్ గ్లోబల్ కేపబిలిటీ సెంటర్స్ పెద్ద పెద్ద కంపెనీస్, ఈ బిగ్ 7 కంపెనీస్ ఏదైతే ఉన్నాయో గూగుల్ కావచ్చు, మెటా కావచ్చు, అమెజాన్ కావచ్చు, ఇవన్నీ కూడా ఆఫ్ షోర్ పెట్టేసుకుంటున్నాయి అనమాట. పెట్టేసుకుని అక్కడి నుంచి వర్క్ చేయించుకుంటున్నాయి. ఇంకా అప్పుడు H1B వీసాస్తో పెద్ద పని ఉండదు అనమాట.
మేడం, ఇప్పుడు హెచ్-1బీ వీసాలు వచ్చిన తర్వాత దాదాపుగా 10-15 ఏళ్ల తర్వాత గ్రీన్ కార్డులు వచ్చే అవకాశం ఉంటుంది. గ్రీన్ కార్డులపై కూడా ఈ ప్రభావం పడే అవకాశం ఉంటుందా మేడం?
అసలు రీసెంట్గా అమెరికా గోల్డ్ వీసా అని చెప్పి కొత్త కాన్సెప్ట్ తీసుకొస్తుంది అనమాట. అంటే డబ్బులు కట్టి వీసా కొనుక్కోవచ్చు. అమెరికాలో ఉండటం అనేది ఒక ప్రివిలేజ్, దాన్ని మీరు వాడుకోవాలి, డబ్బులు కట్టి వాడుకోవాలి. డబ్బులు ఉన్న వాళ్ళు అమెరికాకు రావాలి, ఓన్లీ హైయెస్ట్ టాలెంట్ ఉన్న వాళ్ళు అమెరికాకు రావాలి. అంటే ఈజీగా ఓవర్ యూజ్ చేయొద్దు అమెరికాకు రావడాన్ని. అమెరికాలో ఉన్న ఏదైతే పౌరసత్వాల రైట్స్ కానీ, లేకపోతే అమెరికాలో పర్మనెంట్ రెసిడెన్సీ రైట్స్ కానీ, గ్రీన్ కార్డ్స్ కానీ, వీటన్నిటిని ఓవర్ యూజ్ చేయొద్దు, మేము ఖచ్చితంగా దీన్ని రెగ్యులేట్ చేస్తామని చెప్పి డొనాల్డ్ ట్రంప్ అంటున్నాడు. అండ్ అమెరికాలో మనకు తెలియని విషయం ఒకటి ఉంది, అది ఏంటంటే ఐన్స్టీన్ వీసా అని చెప్పి. ఆ వీసా ఏంటంటే హైలీ టాలెంటెడ్ పీపుల్కి ఇస్తారు. వాళ్ళ ప్రొఫెషన్లో హై క్లాస్ ఎక్సెల్ అయిన వాళ్ళకి ఇంకొక రకం వీసా ఉందన్నమాట, ఐన్స్టీన్ వీసా అని చెప్పి. సో అట్లాంటి వీసా కూడా ఉంది. అప్పుడు అమెరికా ఏంటంటే మాకు బాగా టాలెంటెడ్ పీపుల్ కావాలి, మాకు మీడియోకర్ పీపుల్ వద్దు, మాకు ఏదైతే చిన్న చిన్న మీడియోకర్గా ఫాల్స్ ఇమిగ్రేషన్స్ లేకపోతే తక్కువ నాలెడ్జ్ ఉండి అమెరికాకి వెళ్ళి బతికేద్దాం, అమెరికా నుంచి లాభం సంపాదించుకునే వాళ్ళు మనకొద్దు, అమెరికాకు వచ్చి లబ్ధి చేకూర్చే వాళ్ళు మాకు కావాలి. అది ట్రంప్ పాలసీ.
అంటే ప్రధాన కారణం ఏంటి మేడం? అమెరికాలో ఉన్న ఉత్తమ ఉద్యోగాలన్నీ అక్కడి పౌరులకే చెందాలనేదా, లేకపోతే ఇంకేదైనా కారణం ఉందా ఏంటి మేడం?
ఇక్కడ రేసిజం ఫస్ట్, రెండోది అమెరికాకు వచ్చి ఎవరు పూర్తి స్థాయిలో సెటిల్ అవ్వకూడదన్న ఆలోచన, మూడోది అమెరికన్ కల్చర్. ఇక్కడ వైట్ మ్యాన్ సూపర్మస్ అనే కాన్సెప్ట్ మళ్ళీ తిరిగి వస్తుంది. దాంతోపాటు గ్రేట్ రీప్లేస్మెంట్ థియరీ. ఎప్పుడైతే వీళ్ళు పర్మనెంట్ రెసిడెంట్స్ అవుతారో, ఎప్పుడైతే వీళ్ళు ఇక్కడికి వచ్చి పిల్లల్ని కంటారో, ఇండియన్స్ కానీ విదేశీలు కానీ, ఆటోమేటిక్గా పిల్లలకి సిటిజన్షిప్ రాకుండా అండ్ ఆ పిల్లలు రేపు ఎక్కువ మంది ఈ సంతతి పెరిగి అమెరికన్ సంతతి తగ్గే అవకాశం ఉందని చెప్పి అమెరికా భావిస్తుంది అనమాట. ఈ గ్రేట్ రీప్లేస్మెంట్ థియరీని ఎలాన్ మస్క్ కూడా సపోర్ట్ చేస్తారు. అంటే ఇంతమంది రీప్లేస్ చేస్తున్నారు మనల్ని, కాబట్టి మనం అమెరికన్స్ ఎక్కువ పిల్లల్ని కనాలని ఆయన కూడా 14 మంది పిల్లల్ని కన్నాడు అనమాట. సో ఇదంతా ఒక కొత్త ట్రెండ్. ఇప్పుడు బ్రిటన్ కావచ్చు, ఫ్రాన్స్ కావచ్చు, యూకే కావచ్చు, బ్రిటన్ కావచ్చు, యూకే కావచ్చు, ఇప్పుడు యూకే కావచ్చు, ఫ్రాన్స్ కావచ్చు, అమెరికా కావచ్చు, ఈ దేశాలన్నీ కూడా వాళ్ళ జాతిని పెంచుకోవడానికి ట్రై చేస్తున్నాయి అనమాట.
మేడం, ఈ అవకాశాన్ని భారత్ అందిపుచ్చుకునే అవకాశం ఉందా ఈ ట్రంప్ తీసుకున్న ఈ నిర్ణయాన్ని?
ఖచ్చితంగా ట్రంప్ టారిఫ్ నిర్ణయాలు కావచ్చు, ట్రంప్ తీసుకునే ఏ నిర్ణయమైనా కావచ్చు, ఇప్పుడు H-1B visas కావచ్చు. ఇప్పుడైనా మనం చూస్తే గత 20 సంవత్సరాల నుంచి విపరీతంగా ఇండియన్స్ ఇక్కడ మన వాళ్ళు, తెలుగు వాళ్ళు కూడా చదువుకుని అమెరికాకు వెళ్ళటం, అమెరికాకు అలా అని ఉంటున్నారు. కానీ మన కల్చర్ దెబ్బతింటుంది, మన వాళ్ళు అక్కడికి వెళ్ళేది ఏంటంటే అది. అండ్ మన వాళ్ళు ఖచ్చితంగా చాలామంది తిరిగి వస్తారు. ఇంకెక్కడే స్టార్టప్స్ కానీ కొత్త ఈకో సిస్టమ్స్ పెట్టుకుంటారు. మీరు చూస్తే జొమాటో కావచ్చు, స్విగ్గీ కావచ్చు, మీరు టాప్ నాచ్ స్టార్టప్స్ చూడండి, ఫిన్టెక్ కానీ ఎడ్యుటెక్ కానీ ఇవన్నీ చూడండి. మన యూత్ అంతా టాలెంట్ ఇక్కడ ఉంటే కనుక దేశాన్ని 2047 వికసిత్ భారత్ వైపు అడుగులు వేయించవచ్చు. కాబట్టి డొనాల్డ్ ట్రంప్ ఒక కొన్ని పిచ్చి చేష్టలు, వెర్రి చేష్టలు చేసినంత మాత్రాన భారతదేశం దెబ్బతింటుంది, భారతీయుల ఇంట్రెస్ట్లు దెబ్బతింటాయి. తాత్కాలికంగా నిజం కావచ్చు, కానీ శాశ్వతంగా అయితే కాదు.
మేడం, ట్రంప్ తీసుకున్న ఈ నిర్ణయం ప్రధానంగా భారత IT రంగంపై ఎలాంటి ప్రభావం చూపనుంది మేడం?
ఇమీడియట్ ఎఫెక్ట్ అయితే మేజర్ ఎఫెక్ట్ IT రంగమే. ఎందుకంటే $250 బిలియన్ IT industry మంది. ఈ ఇండస్ట్రీ ఎక్కువ బేస్ అయిందని, ఎక్కువ ఫారెన్ ప్రాజెక్ట్స్, ఫారెన్ కాంట్రాక్ట్స్, దీనిలో వాళ్ళ ఎంప్లాయీస్ని ఫారెన్ పంపిస్తుంటారు, ముఖ్యంగా అమెరికాకి ఎక్కువ పంపిస్తుంటారు. అప్పుడు H1B వీసాస్ను అప్లై చేస్తూ ఉంటారు. ఈ టైంలో ఈ వీసా రుసుము పెంచడం వల్ల దీనివల్ల ఖచ్చితంగా మన IT sector మీద ప్రభావం పడుతుంది. కానీ దీన్ని తట్టుకుని మన IT sector ఇప్పుడు నిలబడాలి. ఎందుకంటే IT sector ఇప్పుడు ట్రాన్స్ఫర్మేటివ్ స్టేజ్లో ఉంది, ఏఐ వచ్చేస్తుంది, చాలా మార్పులు వస్తున్నాయి. కాబట్టి ఈ కొత్త కొత్త ప్రాజెక్ట్స్ తీసుకునే విషయంలో మొత్తం అవుట్ సోర్సింగ్, మొత్తం వాళ్ళ జాబ్ క్రియేషన్ మొత్తం ఇండియాలో ఉంటే బాగుంటుంది.
మేడం, ఈ H-1B వీసాకి సంబంధించి అనేక సార్లు ఈ నియమ నిబంధనల్లో మార్పులు చేశారు. తాజాగా $1,00,000 పెంచుతూ నిర్ణయం తీసుకున్నారు. సో ఈ నిర్ణయాన్ని అక్కడి న్యాయస్థానంలో సవాల్ చేసే అవకాశం ఉందంటారా?
ఇమీడియట్గా అయితే అమెరికాలో ఈ నిర్ణయాన్ని కోర్టుకు ఖచ్చితంగా వెళ్తారు, కోర్టుకు వెళ్తారు. ఈ నిర్ణయాలపైన కోర్టు వెట్టింగ్ అంటే కోర్టు దానికి సంబంధించిన అన్ని ప్రాసెస్లు చూస్తే ఈ నిర్ణయం ఎంతవరకు రైట్ అనేది కోర్టు పరిశీలిస్తే, అయితే దీని మోడాలిటీస్, టెక్నికాలిటీస్ ఇంకా బయటికి రాలా. ఒక నిర్ణయం, ఒక స్టేట్మెంట్ బయటకు వచ్చింది, కానీ ఏ విధంగా దీన్ని ఇంప్లిమెంట్ చేస్తున్నారు, దీనిలో లీగాలిటీ ఎంతవరకు ఉంది అనే దాని మీద ఇంకా చర్చ జరుగుతుంది. ఇంకా పూర్తి స్థాయిలో ఎగ్జిక్యూటివ్ ఆర్డర్స్ బయటికి రాలా. ఓన్లీ డొనాల్డ్ ట్రంప్ ఇలా చెప్పారని చెప్పి ఒక ఆర్డర్ బయటకు వచ్చింది, కానీ పూర్తి స్థాయిలో దీని గైడ్ లైన్స్, రూల్స్, రెగ్యులేషన్స్ బయటకు రాలేదు. కాబట్టి కోర్టులో ఏ విధంగా దీనిపైన క్వశ్చన్ చేస్తారనేది ఇంకా పూర్తి స్థాయిలో లేదు. కానీ కోర్టుకు వెళ్ళటం మాత్రం ఖచ్చితంగా జరుగుతుంది.
సో H-1B వీసాలపై వెళ్తున్న వాళ్ళు 70% మంది వరకు కూడా భారతీయులు ఉన్నారు కదా మేడం.
అవును,
సో ప్రస్తుతం ఈ వీసాలపై అక్కడున్న భారతీయుల్లో ఈ ప్రభావం ఎలా పడనుంది, ఈ భారం ఎలా పడనుంది మేడం?
అక్కడున్న వాళ్ళు ఈ రోజుకి ఈ రోజు పడదు, కానీ వాళ్ళు రెన్యువల్ చేసుకోవాలని ట్రై చేసినప్పుడు, వాళ్ళు ఎక్స్టెండ్ చేసుకోవాలని ట్రై చేసినప్పుడు ఇమీడియట్గా పడుతూ ఉంటుంది అనమాట. యాజ్ ఆన్ డేట్ ఈ రోజు పొద్దున్న స్టార్ట్ అవ్వదు. డొనాల్డ్ ట్రంప్ చెప్పింది విత్ ఇమీడియట్ ఎఫెక్ట్, అంటే సెప్టెంబర్ 21వ తారీఖు నుంచి ఇది ఇంప్లిమెంటేషన్లోకి వస్తాయి. కానీ ఇప్పుడు ఆల్రెడీ ఉన్న ఇండియన్స్ ఆల్రెడీ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఈ రోజు వాళ్ళు ఎక్స్ట్రా రుసుము కట్టక్కర్లేదు. కానీ ఇన్ the process వాళ్ళపైన కూడా భారం పడుద్ది. అంటే కంపెనీస్ మీద భారం పడితే ఎంప్లాయీస్ మీద పడినట్టు, ఎందుకంటే వాళ్ళకి ఉద్యోగాలు ఎక్స్టెండ్ అవ్వవు కదా.
సో ఓవరాల్గా ఈ అంశంపై మీ అభిప్రాయం ఏంటి మేడం?
డొనాల్డ్ ట్రంప్ భారతదేశం పైన, ముఖ్యంగా విదేశీయుల పైన మ్యాక్సిమం ప్రెషర్ పాలసీ ఫాలో అవుతున్నారు, ట్రాన్సాక్షనల్ డిప్లొమసీ చేస్తున్నారు. అంతేకాదు ఆయన అమెరికా యొక్క తాత్కాలిక ప్రయోజనాల కోసం ఆలోచిస్తున్నారు, ఒక బిజినెస్ మన్లా ఆలోచిస్తున్నారు. American culture, make America great again, ఆయన యొక్క కన్జర్వేటివ్ ఆలోచనలు ఏవైతే ఉన్నాయో వాటిని రిఫ్లెక్ట్ చేస్తున్నారు. కానీ ఆయన చివరికి అమెరికాకి పెద్ద నష్టం చేసి వెళ్తారు. స్టాలిన్ చనిపోయిన తర్వాత డీస్టాలినైజేషన్ ప్రాసెస్ ఇంకా జరుగుతూనే ఉంది. స్టాలిన్ చనిపోయి దాదాపు 70 ఏళ్ళు అయింది రష్యాలో, సోవియట్ రష్యాలో అప్పుడు చనిపోయారు. ఇప్పటికీ డీస్టాలినేషన్ ప్రాసెస్ జరుగుతుంది. అలా డొనాల్డ్ ట్రంప్ ప్రెసిడెంట్గా దిగిపోయిన తర్వాత, ఆయన చనిపోయిన తర్వాత కూడా ఆయన చేసిన దారుణాలు ప్రపంచానికి గుర్తుంటాయి.
So thank you madam. So చూసాంగా ఇది మొత్తంగా భారతీయ వృత్తి నిపుణులే లక్ష్యంగా అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తీసుకున్న ఈ నిర్ణయం గురించి బాలలత మేడం చెప్తున్న విషయాలు. కెమెరామెన్ దేవేందర్తో పవన్, ETV news, Hyderabad.